పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ సత్తా చాటిందన్నారు మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్. ఎన్నికల్లో పార్టీని నమ్ముకొని కార్యకర్తలంతా పోరాడారని గుర్తు చేశారు. సూర్యాపేట జిల్లా మునగాల మండలంలో నూతన సర్పంచ్లు, వార్డు మెంబర్లకు సన్మాన కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. కాంగ్రెస్ ధనంతో ఎన్నికల్లో విజయం సాధించిందన్నారు బొల్లం మల్లయ్య యాదవ్.
ప్రజలు మాకు అవకాశం ఇచ్చారు, ప్రజల సమస్యల కోసం మేము పాటుపడాలి, ఆరు నిమిషాలు పనిచేయాలని ఒక కృతనిశ్చయంతో ఉన్న నాయకత్వాన్ని మీరు ఎంచుకొని ఈరోజు గ్రామాల ప్రజలకు అందించారు. అదొక మంచి నిర్ణయం. అనునిత్యం ఇప్పటి వరకు మీరు కుటుంబాల మధ్యన పండుగలు పబ్బాలు చేసుకొని ఉండొచ్చు. మీ బర్త్డే వేడుకలు కానీ ఇతర పిల్లలే కానీ మీ కుటుంబం వరకు చుట్టాలు పక్కల వరకు పరిమితం కావచ్చు. ఈరోజు గ్రామంలో ఉన్న ప్రజలందరూ మీ బంధువులు, మీ చుట్టాలు, మీ పక్కాలు, మీ కుటుంబ సభ్యులు. అనునిత్యం ప్రజలతో మమేకంగా మీ అభివృద్ధి కార్యక్రమాన్ని పాల్పంచుకోండి. రేపటి భవిష్యత్తులో మీరు మళ్ళీ నామినేషన్ వేసినంటే ఎదుటోడు నామినేషన్ వేయడానికి మీ మంచితనాన్ని భయపడాలి. మీ దగ్గర ఉన్న డబ్బుల గురించి కాదు, ఆయనతో మనం పోటీ పడలేమని ఒక మంచితనాన్ని మీరు సంపాదించండి. సుస్థిర స్థానం ప్రజల హృదయాలు ఏర్పాటు చేసుకోండి. రాజకీయాలు చేయాల్సి వచ్చినప్పుడు ఊర్లో ఐదు మందిలో పది మందిలో రాజకీయాలు చేస్తారు. వాళ్ళ రాజకీయాల కోసం, వాళ్ళ స్వార్థం కోసం ప్రజలందరినీ మభ్యపెట్టే ప్రయత్నం చేస్తారు. ఊర్లో ఉన్న జనాలందరూ రాజకీయం చేయరు. ఓ ఐదు పది మంది ఎవరో నాయకులు వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసం వీళ్ళని వాళ్ళని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తారు. కానీ సామాన్యుల్ని వీలైనంత వరకు అర్హులైన ప్రతి ఒక్కళ్ళని గుర్తించి అది మీ వల్లనే, వేరే పార్టీ అయినా అర్హత ఉంటే అది మీ వల్లనే జరిగిందనే విధంగా వాళ్ళకి న్యాయం చేయండి. దేవుణ్ణి దండం ఎట్లయితే పెడతారో ఆ రకంగా అవకాశం ఇచ్చి ఇవాళ నిలువ నీడలేని నిస్సహాయాలకు ఒక ఇల్లు మీరు కలగజేస్తే మిమ్మల్ని దేవుడు మాదిరిగా ఫోటో గోడ పెట్టకపోవచ్చు, కానీ కలవంగానే ఆత్మశుద్ధితోని మనస్ఫూర్తిగా దండం పెట్టి బాగున్నావా అని అడుగుతాడు. అంతకంటే మించిన తృప్తి ఇంకొకటి ఉండదు. ఆరు నిమిషాలు అపర భగీరథుడు మాదిరిగా ఈ తెలంగాణ బాగు కోసం పనిచేసిన నాయకుడు మన రథసారథి కేసీఆర్ గారు. వారి ఆశయాలకు అనుగుణంగా రేపటి భవిష్యత్తులో ఈ తెలంగాణకి శరణ్యం ఏంటి అని అంటే శ్రీరామ రక్ష కేవలం గులాబీ జెండా కేసీఆర్ అని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఆ ఆశయాలకు అనుగుణంగా మనం అందరం కూడా కలిసికట్టుగా సమన్వయంతో సమిష్టిగా పనిచేద్దాం. రేపు రానున్న ఏ ఎన్నికైనా విజయం గులాబీ జెండాదే అనే విధంగా నినదించాల్సిన అవసరం ఉంది. దానికి ఈరోజు మీరు ఎట్లయితే సమన్వయంగా సమిష్టిగా ఈ మండలంలో తిరుగులేని శక్తిగా మీకు మీరు ప్రకటించుకున్నారో అదే రకంగా రేపు జరగనున్న ఏ ఎన్నికైనా ఆ ఎన్నిక గులాబీ జెండా ఖాతాలోకే పోతుందనే విధంగా మీరందరూ కూడా సమిష్టిగా పనిచేయాలని, ఈ పార్టీ ఈ తెలంగాణ ప్రజానీకానికి శ్రీరామ రక్ష అని చెప్పేసి ఈరోజు ప్రజలు కూడా అనుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. నేను చాలా గ్రామాలలో చూసిన ఎవరెవరు ఎట్లా గెలిచారు, ఎవరెవరు ఎందుకు ఓడిపోయారు అనే విషయాన్ని నేను నియోజకవర్గ వ్యాప్తంగా ఒకసారి చూద్దామని చెప్పేసి గ్రామాల వారీగా పరిశీలిస్తే నేను నిజం చెప్తున్నా, ఎవరెవరైతే కళ్యాణ లక్ష్మి చెక్కుల కోసం, సీఎంఆర్ఎఫ్ చెక్కుల కోసం, ఆరు నిమిషాలు ప్రజల సమస్య ఏదుంటే ఆ సమస్యల కోసం ప్రజలకు అందుబాటులో ఉన్నారో వాళ్ళు పోటీ చేసినా గెలిచిర్రు, వాళ్ళు ఎవరికి చెప్తే వాళ్ళకు ఓట్లు వేసిర్రు. సరే, కొంతమంది ఒకళ్ళిద్దరు దొంగలు మన దాంట్లో నుంచి పోయి అట్లా చేసిన వాళ్ళు కూడా బయటకు పోతే పోయి ఉండొచ్చు. వాళ్ళు చెప్పినంత మాత్రం నా పార్టీకి ఓటేయలే, నాకు ఇచ్చింది కేసీఆర్, కేసీఆర్ వల్ల ఆ రోజు వచ్చి ఈయన చేపిస్తే చేపించి ఉండొచ్చు, కానీ ఇవాళ కేసీఆర్ చెప్తే ఓటేస్తాం కానీ ఆయనకు ఓటేయమని చెప్పేసి తిరస్కరించారు. దానికి ఉదాహరణ మునగాల కేంద్రం. మునగాల కేంద్రంలో నాయకులు పోతే ఒకళ్ళిద్దరు పోయి ఉండొచ్చు, కానీ కరడు కట్టిన కార్యకర్తల మాదిరిగా ప్రతి బజారు బజార్కి సందు గొంతుకి ఇది నా ప్రాణం, ఇది నా ప్రతిష్ట, ఈసారి ఎట్టి పరిస్థితులలో రావణుని సంహరించినట్టు ఈసారి సంహరించాలి ఇక్కడ మునగాల్లో వారసత్వాన్ని అని చెప్పేసి జమీందారు వ్యవస్థని సంహరించాలని చెప్పేసి ఏ రకంగానైతే పోరాటం ప్రతిజ్ఞ చేసిరో దానికి అనుగుణంగా ఈరోజు ప్రజలు మీకు అంతా కూడా అండగా ఉన్నారు అని అంటే ఆ రోజు మీరు చేసిన సేవలు కూడా వాళ్ళకి సరిసమానంగా మనం కూడా పరిగెత్తాలని చెప్పేసి కార్యకర్తలు నిర్ణయిస్తే, నాయకులు నిర్ణయిస్తే, వాళ్ళు అప్పు చేసిర్రో సప్పు చేసిర్రో అర్ధరాత్రి పాపం ఎవరు కాళ్ళు పట్టుకున్నారో ఇళ్ళు పట్టుకున్నారో తెలియదు, కానీ ఎక్కడ మనోళ్ళని నారా చేయకుండా ఇబ్బంది కాకుండా వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా ఈరోజు అన్ని సమకూర్చి గెలిచి వచ్చారు. మీ అందరికీ కూడా నిజంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. కానీ మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి, సంక్రాంతి భోజనాలను దసరా ధమాకాలను ఆఫర్లు వస్తుంటాయి, షాపులు వ్యాపార వర్గాలు పెట్టుంటారు పెడుతుంటారు. అట్లనే ఇవాళ కాంగ్రెస్ నాయకులు కూడా ఆఫర్లు పెడతారు. ఈ భోజనాలకి ధమాకాలకి మీరు తలవద్దు. ఎందుకంటే ఈరోజు మీ మీద ఎంతో నమ్మకంతో విశ్వాసంతో పార్టీ కార్యకర్తలు, కరడు కట్టిన కార్యకర్తలు మీ మీద నమ్మకంతో గెలిపించడానికి ఆర్నిశలు పనిచేసిరు. ప్రజలు కూడా అదే రకమైన విశ్వాసంతో ప్రతిపక్షంగా మీకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి గెలిపించింది. ఇవాళ సంవత్సరం అంతా భోజనాలు ఉంటాయి, ధమాకాలు ఉంటాయి. ఆ తర్వాత అధికార హోదాలో మీకు చెక్ పవర్ ఉంటుంది. దాదాపుగా ఎమ్మెల్యేలకు ఉండదు, మంత్రులకు ఉండదు, ఏ ముఖ్యమంత్రికి కూడా చెక్ పవర్ ఉండదు. రాష్ట్రపతికి ఉంటుంది ఈ ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా, తర్వాత గ్రామ సర్పంచ్కే చెక్ పవర్ ఉంటుంది. చెక్కులు మీరు అట్లా చేసిరనో ఇట్లా చేసిరనో ఏదో బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. మన దగ్గర కూడా చాలామంది మేధావులు ఉన్నారు. మీరు సలహాలు తీసుకోండి, ఏదైనా నిర్ణయం తీసుకొని చెట్ల మీద సంతకాలు పెట్టేటప్పుడు, ఉత్తర్వులు చేసేటప్పుడు, తీర్మానాలు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి అనుభవించిన సలహాలు తీసుకొని తీర్మానాలు చేయండి.
మనం కూడా మామూలుగా క్లాసులు పెడదాం. ఒక సర్పంచ్ రేపు భవిష్యత్తులో ఐదు సంవత్సరాలు ఎటువంటి మచ్చ లేకుండా, ఇబ్బందుల పాలు కాకుండా, ఏ రకంగా మనకున్న హక్కులేంటి, విధులేంటి, ఏం చేయొచ్చు, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి మీకున్న ఎవరి దగ్గరికి పోకుండా ఎవరి
అసెంబ్లీ ఎన్నికలలో అలివిగాని హామీలు ఇచ్చి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డికి మోసపోయినామని చెప్పి చెప్పటానికి నిదర్శనం మొన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలు. అయ్యాల హామీలు ఇస్తే, అరచేతిలో వైకుంఠం చూపిస్తే ఏదో జరిగిపోతుందనే భ్రమలో తెలంగాణ ప్రజలు మోసపోయినాం. ఈరోజు రేవంత్ రెడ్డికి తిరిగి సరైన సమాధానం చెప్పాలి, చెంపపెట్టు సమాధానం చెప్పాలనే ఉద్దేశంతోనే ఎక్కడ చూసినా రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికలలో బీఆర్ఎస్ వైపు ప్రజలందరూ కూడా మొగ్గు చూపించడం, కేసీఆర్ గారే మళ్ళీ ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష అనే విధంగా ఈరోజు తీర్పు ఇవ్వడం జరుగుతుంది. అక్కడో ఇక్కడో అడపో దడపో ఐదు పది ఓట్లతోని గెలిచిన మైనర్ గ్రామ పంచాయతీని చూపించి సంఖ్యాపరంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నట్టు ఈరోజు మేము ఎక్కువ గెలిచామని చెప్పి చెప్తున్నారు కనిపిస్తారు. కానీ మేజర్ గ్రామ పంచాయతీలు ఎక్కడ తీసుకున్నా ఈరోజు బీఆర్ఎస్ బావుటా ఎగిరేసింది. ఎక్కడ చూసినా మెజార్టీ వందకు పైన. ఆఖరికి ములుగులో సీతక్క నియోజకవర్గంలో ఏటూరు నాగారంలో మూడు వేల రెండు వందల మెజార్టీ. ఈడ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి నియోజకవర్గంలో మేళ్లచెరువు మండల కేంద్రంలో పన్నెండు వందల మెజార్టీ. మా మోత మండలంలో రాయపాడులో ఆరు వందల తొంభై మెజార్టీతో పాటు పదికి పది వార్డులు సొంతం చేసుకున్నారు. కాబట్టి ఈరోజు ఓట్ల పరంగా చూస్తే కాంగ్రెస్ వాళ్ళ కంటే ప్రతిపక్షాలు అదనంగా ఓట్లు సంపాదించారు అనటానికి గ్రామ పంచాయతీ ఎన్నికల నిదర్శనం. ఈరోజు అధికార పార్టీకి వ్యతిరేకంగా పవనాలు గీస్తున్నాయి అనటానికే ఈ ఎన్నికల నుంచి ఎట్లా తప్పించుకోవాలనే ఉద్దేశంతో సొసైటీ ఎన్నికలలోనేమో మేము ప్రభుత్వం నుంచి నామినేట్ చేస్తామని అంటున్నారు. వాయిదాలు ఎట్లా వేయాలో మిగతా ఎన్నికలు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు అని చెప్పేసి వాయిదాల కోసం, అవకాశాల కోసం, కారణాల కోసం, సాకుల కోసం ఎదురు చూస్తూ ఉంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కాబట్టి తెలంగాణ ప్రజలు ఇప్పటికైనా గుర్తెరిగి చైతన్యానికి మరో పేరు అనంటే తెలంగాణ అని చెప్పేసే విధంగా నినదించి ఈరోజు ఓటు రూపంలో బీఆర్ఎస్ పార్టీకి అండగా నిలబడ్డ కోదాడ నియోజకవర్గ ప్రజలకి, రాష్ట్ర వ్యాప్త తెలంగాణ వ్యాప్తంగా ఉన్న తెలంగాణ ప్రజలకి పేరు పేరున ధన్యవాదాలు.